తప్పించి వారి శ్వాసలో కూడా మీరే ఉంటారు. ఎమ్మెల్యే గారికి ఎప్పుడు కూడా ప్రతినిత్యం 18 గంటలు, 24 గంటలు 18 గంటలు మీకోసం వారు వర్క్ చేస్తున్నారంటే అతిశయోక్తి కాదు, సభాముఖంగా తెలియజేస్తున్నాను. వారికి మీ అందరికీ ఒక చిన్న విషయం అండి. ఆ రావణుడికి కూడా రావణాసురుడు ఉంటాడేమో శత్రుడు, కృష్ణుడు కూడా కంసుడు ఉంటాడేమో, కానీ ఈ శంకరుడు మాత్రం ఎవరు నొప్పించకుండా మనసు, ఎవరి మనసు నొప్పించకుండా అందరినీ సంతోష పెట్టాలనే ఈయన ప్రయత్నం. కొందరికి మంచి బంగారం లాంటి ఆయనకి ఆ అమరలింగేశ్వర స్వామి పేరు లాంటి శంకరుడు పేరుంటే కనీసం నోరారా శంకర అని పిలుచుకోవటం కూడా చేతకాని దౌర్భాగ్యం కొంతమందికి ఇవాళ దౌర్భాగ్య పరిస్థితి మన నియోజకవర్గంలో ఉంది. ఇది అందరూ కూడా మనకు తెలుసు. అనునిత్యం మీకోసమే తప్పించుతూ ఉన్న శంకరరావు గారిని మరోసారి మీ అందరూ కూడా బలోపేతం చేసి వారిని కల్పించాలని ప్రార్థిస్తున్నాను. చాలా చాలా మీ అందరితో షేర్ చేసుకోవాలని ఉంది అండి. మరి ఇంకొక ప్రోగ్రాం ఉంది పెద్దకూరపాడులో, మరి ఇంకా మహిళా మనులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ నియోజకవర్గంలో కూడా ఇవాళే పెట్టుకున్నాం మనం. మొదటిసారిగా జరుపుకుంటున్నాం కాబట్టి వేదిక మీద ఉన్న అమరావతి గ్రామ పెద్దలందరూ, వేదిక ముందు ఆసీనులైన మా సోదరి సోదరుమణులందరికీ కూడా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అంటేనే కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ. మనం అందరినీ కూడా 3 రోజులు జరుపుకునే పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులు ఎంతో సంతోషంగా, ఎంత దూరం ఉన్నా సరే ఆడపడుచుల్ని, పిల్లల్ని, చుట్టాలని, బంధువుల్ని అందరినీ కూడా పిలుచుకొని సంబరంగా 3 రోజుల పాటు సంతోషంగా చేసుకునే పండుగ. పాడి పంటలు సమృద్ధిగా ఉండి పంటలు కూడా అన్ని ఇంటికి చేరుతాయి సకాలంలో. అందరూ కూడా రైతులందరూ కూడా సంతోషంగా జరుపుకునే పండుగ ఇది. పల్లెటూరులో ఎక్కడెక్కడ సిటీలో ఉన్నా, ఈవెన్ అమెరికా లాంటి దూరదేశాల్లో ఉన్నా కూడా సంక్రాంతి పండుగ అంటే మాత్రం పల్లెటూరు.
సంక్రాంతి సంబరాలు ఈ ముగ్గుల పోటీలకు విచ్చేసిన నాయకులకి, నా సోదరులకి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఇప్పుడు విజేతల్ని ప్రకటిస్తారు. ప్రకటించే ముందు ఇందాక మేము కూర్చున్నప్పుడు మీరు ముగ్గులేస్తున్నప్పుడు స్కూల్ 10th class పిల్లలు పాపం ఇక్కడ.
ఓకే, మరి మన ఎమ్మెల్యే గారు నంబూరు శంకర్రావు గారు అలాగే వసంత కుమారి మేడం గారు విచ్చేస్తున్నారు. ఓకే, స్వాగతం వసంత కుమారి మేడం గారు అలాగే మన Shankarrao sir. Welcome to our Pedakurapadu high school. Welcome sir, welcome.
తెలుసు ఇది అతిశయోక్తి కాదు అని మరొకసారి వారిని బలపరుస్తారు. వచ్చే ఎన్నికల్లో వారిని మీరందరూ కూడా గుర్తించుకుంటారని కోరుకుంటూ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మార్నింగ్ వరకు ప్రతి నాయకుడు, మండలంలో ఉన్న పేరు పేరున ప్రతి నాయకుడు అండి, విజయ్ గారు కూడా ఇందాక దాకా ఇక్కడ వర్క్ చేశారు, అది నేను గమనించాను. వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు ప్రతి ఒక్క నాయకులకు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నేను పిలుపునివ్వగానే వచ్చి ఇంత తక్కువ టైంలో అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Once again thank you. ఇక్కడికి 500 మంది మనకి నెంబర్లు ఇచ్చారు, పైగా వచ్చారు, చాలా మంది వచ్చారు. మా సోదరి మళ్ళు కొంతమంది రాని వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ కూడా ఈ హ్యాపీనెస్ ఇందులో మీ అందరికీ గిఫ్ట్ ఇచ్చి ముగ్గులు పోటీలు పాల్గొనేలాగా చేసి ఇక్కడ ఈ సమావేశం అయినందువల్ల మాకేం వస్తుందండి? ఓన్లీ మీతో సంతోషాన్ని మాత్రమే పంచుకుంటాం, అవునా కాదా? ఆ ఒక్క హ్యాపీనెస్ కోసమే మేము ఇదంతా ఏర్పాటు చేసింది. మీ కళ్ళల్లో సంతోషం, మీ మొహంలో వెలుగు, మీ జీవితాల్లో ఆనందం ఉండాలని ఇంటికి రావాలని మనస్ఫూర్తిగా అందరికీ అనిపిస్తుంది. ఎందుకంటే సంక్రాంతి పండగ ఉన్న విశేషం, పండగలు అంటేనే, ఈ సంక్రాంతి పండగ అంటేనే గొబ్బెమ్మలు, రంగవల్లులు, సంక్రాంతి సంకీర్తనలు, హరిదాసు సంకీర్తనలు, మరి గంగిరెద్దు సన్నాయి మేళాలు, మరి ఇలా పాడి పంటలతోటి పొంగళ్ళు ఎంతో సంబరంగా జరుపుకుంటూ ఉంటాము.
మీ సమక్షంలో నేను మరలా ఇట్లాగే సంక్రాంతి సంబరాలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి పండగని కూడా పెదకూరపాడు నియోజకవర్గంలో ప్రతి కులం వారికి, ప్రతి మతం వారికి అన్ని పండుగలు చేసుకుంటూ వచ్చు. సంక్రాంతి సంబరాలని ఈరోజు ఘనంగా మన పెదకూరపాడు
పిల్లలు కూడా ఎంతో ఆత్మవిశ్వాసంతో చిన్న పిల్లలు కూడా వాళ్ళు ముగ్గులు వేసి ఇక్కడ వాళ్ళ ముందు వాళ్ళ టాలెంట్ని చూపించారు. నేను వస్తుంటే అనిపించింది ఆ ముగ్గులు చూస్తుంటే ఆ నక్షత్రాలు ఆకాశంలో ఉన్న తారల్ని ఇక్కడ ముగ్గులు చుక్కలుగా వేసి రంగవల్లులు అల్లారా అనిపించే అంత అందంగా ముగ్గులు వేశారు. చాలా చక్కగా. వన్స్ అగైన్ మా ఆడవాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముందు పక్కెళ్ళిపోవాలి.
Honorable Chief Minister Shri YS.
పండగ సంబరాలు, ముగ్గుల పోటీలు అని పిలుపునివ్వగానే మా సోదరి మనులందరూ కూడా విత్ ఇన్ వన్ డే ముందు మాత్రమే దీన్ని మేము అనుకున్నామండి. వన్ డేలోనే ఎంతో బాగా స్పందించి ఎంతో ఆత్మవిశ్వాసంతో ఏ మాత్రం వెనకడుగు వేయకుండా మా ముందుకు వచ్చిన మా సోదరి మనులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
విద్యా కానుక పథకం, విద్య అభ్యసించే వారి కవచం. బట్టలు.